హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్లో భాగంగా ఈరోజు మనం ఒక లక్ష్యాన్ని ఏ విధంగా ఏర్పరచుకోవాలి, ఆ లక్ష్య సాధనలో మనం ఎలాంటి అవరోధాల్ని ఎదుర్కొని మనం మేం వైపు ప్రయాణం చేయవచ్చు అనేటువంటి అంశాలు. ఒక లక్ష్యం, ఒక టార్గెట్ అనేటువంటిది సామాన్యమైనటువంటి విద్యార్థి కావచ్చు, సామాన్యమైనటువంటి goal లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, దీన్ని ఒక పర్ఫెక్ట్ ట్రైన్ శిక్షణ గనక ఇస్తే ఖచ్చితంగా అతడు విజయం వైపు పరుగులు పెడతాడు. ఈ లక్ష్యం ముఖ్యంగా ఏం లేదంటే మన పాజిటివ్ ఆలోచనలకు ఒక స్పష్టమైనటువంటి రూపాన్ని ఇవ్వడం. మన ఆలోచనలు ఎన్నో వస్తాయి. ఇప్పుడు కెరీర్ బిగినింగ్లో మనం ఫలానా అది సాధించాలి, ఒక విద్యార్థిగా ఉన్నత శ్రేణి మార్కులు, మంచి గ్రేడింగ్, ర్యాంక్స్, ఇవి ఒక పార్ట్. తర్వాత కెరీర్ని ప్లాన్ చేసుకుంటాం. అంటే నేనేంటి ఫలానా అంటే నా అభిరుచి, నా నా పరిజ్ఞానానికి సంబంధించినటువంటి వృత్తి ఎంచుకొని దాంట్లో స్థిరపడాలి అని చెప్పి భావిస్తుంటాడు. ఇప్పుడు అలాంటి తరుణంలో ఒక యువకుడు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకునేటప్పుడు ఖచ్చితంగా అతనికి ఆసక్తి, అంటే మనకు ఆ పని చేయగలమా లేదా, ఆ పనిని ప్రేమిస్తున్నామా లేదా, ఆ పని పట్ల మనకు పూర్తి అవగాహన అవగాహన ఉందా లేదా, ఆ పని పట్ల నైపుణ్యం ఉందా లేదా. ఈరోజు ఏ పని చేయాలన్నా స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. మూసధోరణిలో నేను ఆ పని చేస్తాను అంటే నువ్వు అక్కడే ఉండిపోతావు. కానీ ఒక స్కిల్స్ డెవలప్మెంట్, నువ్వు ఏ రంగాన్ని ఎంచుకున్నా అందులో ఒక స్కిల్స్ నేర్చుకొని విభిన్న తరహాలో నువ్వు దాన్ని నీ యొక్క ఎఫోర్ట్ ఇచ్చినప్పుడే ఖచ్చితంగా అవుట్పుట్ కూడా ఒక క్వాలిటీ ఉండి అందరి మన్ననలు పొందుతుంది. కాబట్టి ఈ లక్ష్యాన్ని ఖచ్చితంగా మనం ఏంటి అంటే మనం ఏ మార్గం వైపు ప్రయాణిస్తున్నాము, ఆ మార్గం మనకు సరైందేనా, మన ఆలోచనలకు సరితూగేదేనా, మన శక్తికి తగిందేనా. పెద్ద పెద్ద కోరికలు, నేను పెద్ద డైరెక్టర్ కావాలి అనుకుంటే సాధ్యమయ్యేటువంటిదేనా? ఒక డైరెక్టర్ కావాలి అంటే ఫస్ట్ దానికి సంబంధించినటువంటి అన్ని క్రాఫ్ట్స్ ఉంటాయి. ఆ క్రాఫ్ట్స్ మీద అవగాహన ఉండాలి, ఆ టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలి, విషయ పరిజ్ఞానం ఉండాలి, మనకున్న కంటెంట్ని మనం ఎలా ఎలాబరేట్ చేయగలుగుతాము, దాన్ని ఎలా డెవలప్ చేస్తాము, ఒక టూ అవర్స్లో దాన్ని చెప్పే విధానం ఏ విధంగా దాన్ని ప్రజెంటేషన్ చేయగలుగుతాము, దాన్ని స్క్రీన్ ప్లే చేయగలుగుతాము. ఓ బిజినెస్ చేయాలనుకున్నా కూడా ఆ బిజినెస్ని ఎట్లా స్టార్ట్ చేస్తాము, ఎంత ఇన్వెస్ట్ చేస్తాము. ఇలా మీరు ఏది తీసుకోండి, ఒక ఉద్యోగార్థి, కాంపిటేటివ్, ఒక ఎస్ఐ, ఒక గ్రూప్ వన్, ఒక సివిల్ ఆస్పిరెంట్, ఇలా ఏది తీసుకున్నా కూడా దాన్ని నేను చేరుకోగలనా, ఎస్ నాకు అది సరైందే, దాన్ని ఖచ్చితంగా నాకు దాని పట్ల ఆసక్తి ఉంది, నాకు ఆ శక్తి ఉంది, ఆ క్యాలిబర్ ఉంది, ఆ ఫ్యాషన్ ఉంది అని చెప్పి భావించినప్పుడే మనం ఆ రంగం వైపు, ఆ లక్ష్యం వైపు పోవాలి. ఊరనే పలానా మన చుట్టూ ఉన్నటువంటి పలానా వ్యక్తులు ఆ వైపు పోతున్నారు అని అంటే అది సరైనది కాదు. పలానా వాళ్ళని మనం ఉదాహరణగా తీసుకోకుండా మనం ఏంటి, మనం ఆ వైపుగా మనకు ఆసక్తి ఉండి మనకు సరిపోను పరిజ్ఞానం ఉందా లేదా, దాన్ని సరితూగేటువంటి ఆ శక్తి సామర్థ్యాలు, శక్తి సామర్థ్యాలు అంటే విషయ పరిజ్ఞానం, ఇవన్నీ ఉన్నాయా లేదా అని చెప్పి బేరీజ్ వేసుకొని ముందడుగు వేయాలి. అలా వేసినప్పుడు ఖచ్చితంగా మరి దాంట్లో ఎన్నో అవరోధాలు వస్తాయి. మనందరికీ తెలుసు, మామూలుగా మన పురాణ కథలలో వింటాం, అర్జునుడు మాత్రమే చెట్టు మీద ఉన్న పక్షిని కొడతాడు. మిగతా వాళ్ళు పాండవులకు టెస్ట్ పెట్టినప్పుడు, వారి యొక్క గురువులు పెట్టినప్పుడు, ఆ యుధిష్ఠిరుడు పెట్టినప్పుడు ఇక్కడ ఓన్లీ అర్జునుడు మాత్రమే కరెక్ట్గా ఆ పరీక్షలో పాస్ అవుతాడు. ఎందుకు అవుతాడంటే తను చెప్తాడు, నాకు చెట్టు మీద గద్దప్ప ఏం కనిపించట్లేదు అన్నాడు. మిగతా వాళ్ళు అన్నీ కనిపిస్తుంది, అది కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది. మన లక్ష్యం కూడా అలా ఉండాలి. నిర్దేశించిన లక్ష్యం వైపు అదే చూడాలి, అదే దాంట్లో టోటల్ మనం మేల్కొన్నా, నిద్రపోయినా, తింటున్నా, ఏ పని చేస్తున్నా మన ఆలోచనలు దాని చుట్టే తిరుగుతూ ఉండాలి. ఆలోచనలు తిరగటంతో పాటు దాన్ని చేరుకోవడానికి మనకున్న అవరోధాల్ని గమనించాలి. మిగతా దాంట్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు, వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళని ఒక మనం ఒక మెంటార్గా ట్రీట్ చేసి వాళ్ళని యొక్క వాల్యుబుల్ సజెషన్స్ మనం టేకప్ చేసి మనం ఆ లక్ష్యం వైపు పరుగులు తీయాలి. అలా తీసినప్పుడు ఖచ్చితంగా మనం ఈరోజు కాకుండా రేపైనా ఖచ్చితంగా అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. అలా కాకుండా ఏదో గాలివాటంగా మనం ఆ లక్ష్యం వైపు పోతే చేరుకోలేం, అవమానాల పాలయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మనం ఒక లక్ష్యాన్ని ఎంచుకునేటప్పుడు మనకున్నటువంటి ఆలోచనలు ఏదైతే పాజిటివ్ ఆలోచనలు, అరే నేను అది చేయగలుగుతాను అనుకున్నప్పుడు దానికి ఒక రూపం, ఎప్పుడు రూపం, ఆ షేప్ ఎప్పుడు వస్తుందంటే అది సాధించినప్పుడే. అది సాధించాలి అంటే మరి అదొక మెటీరియల్, ఆ మెటీరియల్ అంతా కూడా మనం గ్యాదరింగ్ చేసుకొని ఆ మెటీరియల్ని ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి, ఆ కలెక్ట్ చేసుకునే విధానంలో మనకు ఎవరెవరు సపోర్ట్ చేయగలుగుతారు, దానికి ఎవరు మెంటార్ చేయగలుగుతారు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా మనం క్రోడీకరించుకొని మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని, ఇప్పుడు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళంతా కూడా అలా పోయిన వాళ్ళే, ఎవ్వరు కూడా పైనుంచి ఇక్కడికి ఊడిపడరు, దిగిపడరు, జన్మతః ఎవరు మేధావులు కాదు. సో మనం మన లక్ష్యం ఏంటి అనేటువంటిది నిర్దేశించుకున్న తర్వాత దాని వైపు పోవడానికి మనం ఎన్నో ఈ పారామీటర్స్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ఒక అనుకున్నటువంటి లక్ష్యాన్ని నిర్దేశించేటువంటి సమయంలో ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక బలమైనటువంటి సంకల్పంతో, ఒక ఆత్మవిశ్వాసం, నేను చేయగలను, సాధించగలను, ఇవన్నీ తోడు కావాలి. ఏదో ఎంచుకొని నేను ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలి అని చెప్పి అనుకోని మనం ఇలా కూర్చుంటే సాధించలేం. ఈ రోజు కాదండి, ఇంకా పది సంవత్సరాలకు కూడా ఒక నిర్దిష్ట కాలపరిమితి ఉంటుంది ఏదైనా సాధించడానికి. ఆ టైం బౌండ్లో ఉండాలి మన ఆలోచన విధానం, మన లక్ష్యం. ఆ టైం బౌండ్లో ఖచ్చితంగా ఒక పర్ఫెక్ట్ స్పెసిఫిక్ మెజర్మెంట్స్ తోటి, స్పెసిఫిక్ ఒక ప్లానింగ్ తోటి, ఒక స్పెసిఫిక్ ఎఫర్ట్ తోటి మనం ముందుకు పోతే ఖచ్చితంగా అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించవచ్చు. మరి ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళంతా కూడా ఆ విధంగా సాధించిన వాళ్ళే. వాళ్ళ నుంచి, వాళ్ళ జీవిత కథల నుంచి, వాళ్ళు ఉన్నత స్థాయిలో చేరుకోవడానికి ఎదుర్కొన్నటువంటి అవరోధాల నుంచి మనం పాఠాల్ని నేర్చుకొని, ఆ పాఠాల్ని మనం గుణపాఠాలుగా, లెసన్స్గా మనం వాటి నుంచి స్ఫూర్తి పొంది ముందుకు పోయి అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించవచ్చు అని చెప్పి భావించవచ్చు. Thank you all.